Hi friends, welcome to mydreamsworld. Meenakshi phone ring అవడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి లాయర్ గారు. మేడం, ఒక ఫిఫ్టీన్ డేస్లో నాన్నగారి హత్య కేసు హీరింగ్ ఉంది. గుర్తుంది లాయర్ గారు. మాలిక్ బెయిల్ విషయం ఏమైంది? అప్లై చేశాను మేడం. స్పెషల్ విట్నెస్ అని చెప్పి అర్జీ పెట్టాను. తనకి ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేశాను. గుడ్, thanks lawyer గారు. నేను అక్కడ లేకపోయినా మీరు అన్నీ చూసుకుంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను. అలాంటిదేం లేదు మేడం. నేను లాయర్ అయ్యాను అంటే దానికి కారణం మీ నాన్నగారే. ఇప్పుడు ఆయన మర్డర్ కేసుని వాదించాల్సి వచ్చింది. ఆయనని చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి. మీరు అవేం ఆలోచించకండి, అన్నీ నేను చూసుకుంటాను. మీ పెళ్ళి అని చెప్పారు, హ్యాపీగా ఉండండి. Thanks lawyer గారు. సరే మేడం, ఉంటాను. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇక్కడ రంజిత్ గారు. హా ఇన్స్పెక్టర్, రండి కూర్చోండి. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెప్పండి. మీనాక్షి గారు మీ మీద పెట్టిన కేసు బలపడుతుంది. మెయిన్ విట్నెస్ అయిన ఆ మాలిక్ని కూడా బెయిల్ మీద రిలీజ్ చేసి వాళ్ళ అండర్లో పెట్టుకున్నారు. రంజిత్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు ఏం చేద్దాం సార్? నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. Okay sir. Inspector అక్కడి నుండి వెళ్ళిపోయారు. రంజిత్ ఆలోచిస్తూ గదిలోకి వచ్చేసరికి లాస్య బాధపడుతూ కనిపించడంతో దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. ఏమైంది లాస్య? కార్తిక్ ఇంట్లో నుండి వెళ్ళిపోయి నాలుగు రోజులవుతుంది. మీరు అసలు వాడి గురించి పట్టించుకుంటున్నారా? ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో? నువ్వేం కంగారు పడకు, వాడు ఏ ఫ్రెండ్ ఇంట్లోనో ఉండుంటాడు, వచ్చేస్తాడు. నాకు నమ్మకం లేదు. వాడికి ఐశ్వర్య అంటే ఇష్టమని తెలుసు, కానీ మనకంటే అదే ఎక్కువని అనుకోలేదు. చిన్నపిల్లాడు లాస్య, వాడే అర్థం చేసుకుంటాడు. అంతేకాని మీరు అర్థం చేసుకోరా? అక్కడ వాడు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో. అబ్బా విసిగించకు లాస్య. ఒక పక్క కోర్టు కేసు దగ్గర పడుతుందని నేను టెన్షన్ పడుతుంటే మధ్యలో నువ్వేంటి? అది కాదండి. చూడు, కార్తిక్ ఎక్కడున్నా వెతికి తీసుకువచ్చే పూచి నాది. నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు. కోపంగా పైకి లేచి గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. ఇంతలో లాయర్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో హలో రంజిత్ గారు, పదిహేను రోజుల్లో కేసు హీరింగ్ ఉంది, ఏం చేయబోతున్నారు? అదే అర్థం కావడం లేదు. వేరే దారి ఏదైనా ఉందా? రంజిత్ గారు, మీకు ముందే చెప్పాను, ఒకటే దారుంది. మీనాక్షిని కన్విన్స్ చేసి కేసు వాపస్ తీసుకునేలా చేయండి. అంతకు మించి మనకు వేరే దారి లేదు. సరే లాయర్ గారు. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ మీనాక్షిని ఎలా కన్విన్స్ చేయాలి? డబ్బుకి కానీ బెదిరింపులకి కానీ లొంగే రకం కాదు తను. ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. మీనాక్షిని ఆపే ఒక్క ఆయుధం దొరికితే చాలు, దీనికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. Think Ranjith, think.
ఇక్కడ కృష్ణలంకలో ఆ రోజు మీనాక్షిని పెళ్లి కూతుర్ని చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. ఐశ్వర్యని వెతుకుతూ బయటకు వస్తాడు శక్తి. అప్పటికే చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ అక్కడ కూర్చుని బామ్మగారికి సహాయం చేస్తున్నారు. స్వర్ణ అటుగా రావడంతో తనని పిలుస్తాడు. స్వర్ణ ఆగు, ఐశ్వర్య ఎక్కడా? కిచెన్లో ఉన్నట్టుందిరా, వెళ్ళి చూడు. స్వర్ణ హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి కిచెన్లోకి వచ్చి చూసేసరికి ఐశ్వర్య వంట చేస్తూ కనిపించింది. చుట్టూ చూసి నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి తనని హత్తుకుంటాడు. శక్తి, ఏంటిది? ఎవరైనా వస్తారు. అందరూ పనిలో ఉన్నారులే. ఉదయం నుంచి నాకు కాఫీ ఇవ్వలేదు నువ్వు, అందుకని ఇలా కిచెన్లో అడుగుతావా? ఇల్లంతా బంధువులతో హడావిడిగా ఉంది, మరింకెక్కడ అడగమంటావు? ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగోదు. నాకు తెలియదు, నా కాఫీ నాకు ఇవ్వాల్సిందే. ప్లీజ్ శక్తి, ఇలా బ్రతిమాలే బదులు నాకు ఇవ్వాల్సింది ఇస్తే వెళ్ళిపోతాను కదా. అయ్యో వదలవా? బయట బామ్మ మాటలు వినిపించడంతో కంగారుగా ఐశ్వర్యని వదిలి తలుపు చాటున దాక్కుంటాడు. బామ్మ సరాసరి కిచెన్లోకి వెళ్ళి ఐశ్వర్య పక్కనే నిలబడి మాట్లాడుతూ ఉంది. శక్తి నెమ్మదిగా తలుపు చాటు నుండి డోర్ దగ్గరికి వచ్చి బయటికి వెళ్ళబోతాడు. ఒరేయ్ సన్నాసి! బామ్మ మాటలకి అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అది నాయనమ్మ, ఆ కాఫీ కాఫీ తాగుదామని. ఇంట్లో అందరూ తీరిక లేకుండా పని చేస్తుంటే నీకు కాఫీ కావాల్సి వచ్చిందా? శక్తి మొహం మార్చుకుని బామ్మ వైపు చూస్తూ ఉండిపోయాడు. ఏడవకులే ఐశ్వర్య, వాడికి కాఫీ నేనిస్తా, కానీ నువ్వెళ్ళి మీనాక్షి రెడీ అయిందో లేదో చూసిరా. సరే బామ్మ. ఐశ్వర్య నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. శక్తి అయోమయంగా చూస్తున్నాడు. ఏంట్రా తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లాడిలా మొహం అలా పెట్టావు? ఏం లేదు. సరే ఉండు, నీకు కాఫీ ఇస్తాను. వద్దులే నాయనమ్మ, నువ్విస్తే బాగోదులే. ఏంటి? కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బామ్మ అయోమయంగా చూస్తుంది. ఏమైంది ఈ సన్నాసికి? కాఫీ కావాలి అన్నాడు, ఇస్తాను అంటే వద్దని వెళ్ళిపోయాడు. ఏంటో వీడు. మీనాక్షి స్నానం చేయడానికి పెరటి వైపు వస్తుంది. ఏదో చప్పుడు వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు వచ్చింది. అక్కడ దట్టంగా ఉన్న పొదలు కదులుతున్నాయి. ఖచ్చితంగా ఏ పామో దూరి ఉంటుంది. కర్ర ఎక్కడా? చుట్టూ చూసి ఒక కర్ర తీసుకుని ఆ పొదల దగ్గరకు వచ్చి కర్రతో గట్టిగా కొడుతుంది. చచ్చాను బాబోయ్! రేయ్, నువ్వేంట్రా పొదల్లో దాక్కున్నావు? ఏం లేదు, నిన్ను చూడాలి అనిపించి పెళ్లి కూతుర్ని చేశాక పెళ్లి వరకు నిన్ను చూడకూడదంట, అందుకే. ఇది మరీ ఓవర్ అనిపించడం లేదు నీకు? పెళ్ళి ఇంకా రెండు రోజులే ఉంది. రెండు రోజులంటే మాటలా చెప్పు. రేయ్, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు ప్లీజ్ మీనా, కాసేపు ఉంటాను. ఎవరైనా వస్తే అంతే సంగతులు, నీకు దండం పెడతాను, వెళ్ళరా మగడా. సరేలే, పెళ్ళి అయ్యాక చెప్తాను నీ పని. ఏడ్చావులే, ముందు పో ఇక్కడి నుండి.
మొహం మార్చుకుని గోడ దూకి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మీనాక్షి నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్తుంది. మీనాక్షిని వెతుకుతూ గదిలోకి వస్తుంది ఐశ్వర్య. తను అక్కడ కనిపించకపోయేసరికి పెరటి తలుపు వైపు చూస్తుంది. అది ఓపెన్ చేసి ఉంది. ఇంకా స్నానం చేస్తున్నట్టుంది మనసులోనే అనుకుంటూ బయటికి వెళ్ళబోతుంటే మీనాక్షి ఫోన్ రింగ్ అయింది. బెడ్ మీద ఉన్న ఫోన్ తీసి చూసేసరికి రంజిత్ నెంబర్ కనిపించడంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో హలో మీనా, నీతో కొంచెం మాట్లాడాలి. ఊరి చివర ఉన్న అమ్మవారి గుడి దగ్గరికి రా. మీనా ఎక్కడికి రాదు. ఐశ్వర్య, ఎలా ఉన్నావు? మీ నీడలో లేను కదా, సంతోషంగానే ఉన్నాను. నీడగా ఉండాల్సిన అవసరం లేదు ఐశ్వర్య, నా రక్తమే నీలో ఉంది. అది అనుక్షణం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. రక్తం మీది కావచ్చు, కానీ నేను ఎప్పటికీ మీ కూతుర్ని కాదు. ఆ విషయం మర్చిపోవద్దు. అసలు మీనాతో మీకు పనేంటి? ఎందుకు దాన్ని ఒంటరిగా కలవాలి అంటున్నారు? నువ్వు ఇక్కడికి వస్తే చెబుతాను. సారీ, మీ మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు. మీనా పెళ్లి జరగబోతుంది. మీరు మళ్ళీ మా జీవితాల్లోకి రావడానికి ప్రయత్నించొద్దు. అది అసాధ్యం ఐశ్వర్య. చెప్పానుగా, నా రక్తం నిన్ను వెంటాడుతూనే ఉంటుందని. ఒక అరగంటలో వచ్చి నన్ను కలువు, లేదంటే లేదంటే బెదిరిస్తున్నారా? అలానే అనుకో, కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు రాకపోతే జరిగే పరిణామాలకి నువ్వే బాధ్యురాలివి అవుతావు. ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆలోచించక ఐశ్వర్య, నీ మీనా పెళ్లి జరగబోతుందని చాలా సంతోషంగా ఉన్నావు. ఇప్పుడు కానీ నువ్వు నన్ను కలవకపోతే ఆ పెళ్లి ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఏమంటున్నారు? రా, వివరంగా చెప్తాను. ఫోన్ కట్ అవ్వడంతో కంగారుగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఏం చేయాలి? నేను వెళ్ళి కలవకపోతే పెళ్ళి ఆపేస్తాను అని బెదిరిస్తున్నాడు. అసలు విషయం ఏమై ఉంటుంది? మీనాక్షి లోపలికి రావడం గమనించి కాల్ లిస్ట్లో రంజిత్ నెంబర్ డెలీట్ చేస్తుంది. తన కంగారు పైకి కనిపించకుండా మొహంలో నవ్వు పులుముకుంది. ఐషు, ఇక్కడేం చేస్తున్నావు? ఏం లేదు, నువ్వు రెడీ అయ్యావో లేదో అని. రెడీ అవుతాను. సరే, నువ్వు చీర కట్టుకుని రెడీగా ఉండు, ముహూర్తం టైం దగ్గర పడుతుంది. ఐశ్వర్య అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంట్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఎవరూ చూడకుండా నెమ్మదిగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. గుడివైపు వెళ్తూ ఉండగా వెనక గుమ్మం నుండి బయటకు వచ్చిన బాలాజీ తన ఇంటి వైపు వెళ్తూ ఐశ్వర్యని చూస్తాడు. చుట్టూ చూసుకుంటూ కంగారుగా వెళ్తూ కనిపించడంతో డౌట్ వచ్చి తనకి కనిపించకుండా వెనకే ఫాలో అవుతూ వెళ్తాడు. గుడి దగ్గరికి రాగానే ఐశ్వర్యని చూసి రంజిత్ కార్ దిగి నిలబడ్డాడు. కోపంగా దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడుతుంది. ఏం కావాలి మీకు? అన్నీ వదిలేసి వచ్చేసినా ఎందుకిలా మా వెంట పడుతున్నారు? నిన్ను బ్రతిమాలి ఇంటికి తీసుకువెళ్దామని మాత్రం కాదు. మీనాక్షి పెట్టిన కేసు వాపస్ తీసుకోమని చెప్పు. ఆ తర్వాత నాకు మీతో ఏ అవసరం ఉండదు. కుదరదు. మీనా తన తండ్రి కోసం పోరాడుతుంది. మీలాంటి విలువల్లేని వ్యక్తి కోసం తను ఆగిపోవడానికి నేను ఒప్పుకోను.
ఒప్పుకొని తీరాలి ఐశ్వర్య. ఇద్దరూ ఎన్నో ఆశలతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఆ ఆశలు కొనసాగాలి అంటే కేసు వాపస్ తీసుకుని తీరాలి. మీ బెదిరింపులకి నేనేం భయపడను. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీకు శిక్ష పడకుండా వదిలే ప్రసక్తే లేదు. అండ్ మీరు ఏం చేసినా ఈ పెళ్ళి ఆగదు. కోపంగా చెప్పి అక్కడి నుంచి వెనక్కి తిరుగుతుంది. చిన్నతనంలో మీనా మీద జరిగిన అత్యాచారం గురించి చెబితే ఐశ్వర్య అడుగు అక్కడే ఆగిపోయింది. కంగారుగా వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు పెళ్ళి ఆగిపోతుంది కదా. షాక్తో అలానే చూస్తూ ఉండిపోయింది. రంజిత్ నవ్వుతూ దగ్గరికి వస్తాడు. ఈ విషయం నాకెలా తెలుసా అనుకుంటున్నావా? నాకెప్పుడో తెలుసు. ఎలా అంటే మీ అమ్మ తన ప్రియుడు అదే మూర్తితో మాట్లాడుతుంటే విన్నాను. పోనీలే ఆడపిల్ల విషయం కదా అని నేను ఎవరికి చెప్పలేదు, చివరికి మీ పిన్నికి కూడా. కానీ ఆ విషయం ఇప్పుడు నాకు ఇలా పనికొస్తుందని నేను అస్సలు ఊహించలేదు. మీకు కొంచెం కూడా సిగ్గుగా లేదా? తనకి అండగా నిలిచి తండ్రిగా ప్రేమని పంచిన మనిషిని చంపేశారు. ఇప్పుడు తన జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నారు. కడుపున పుట్టిన నీ గురించే నేనెప్పుడూ ఆలోచించలేదు. ఎవరో అనామకురాలు దాని గురించి ఎందుకు పట్టించుకుంటాను చెప్పు? నాకు నేను మాత్రమే ముఖ్యం. ఇన్ని రోజులు మీలో ఒక మృగం దాగుందని నాకు తెలియలేదు. మీ అవసరానికి కన్న బిడ్డని కూడా రోడ్డుకు ఈడ్చడానికి సిద్ధపడ్డారు. తండ్రి అనిపించుకునే అర్హత మీకు ఏ మాత్రం లేదు. ఆ అవసరం నాకు కూడా లేదు. Come to the point. Case వాపస్ తీసుకునేలా చెయ్యి, లేకపోతే వద్దు. ఇప్పటికీ మీనా చాలా కోల్పోయింది. ఇప్పుడు తను ప్రేమించిన వ్యక్తిని కూడా తనకి దూరం చెయ్యొద్దు. అయితే ఈ పేపర్స్ మీద తన సంతకం పెట్టించి నాకు ఇవ్వు. కొన్ని పేపర్స్ ఐశ్వర్య చేతిలో పెట్టి అక్కడి నుండి కారులో వెళ్ళిపోయాడు. ఐశ్వర్య చాలాసేపు అక్కడే నిలబడి ఉండిపోయింది. కాసేపటికి తేరుకుని వెనక్కి తిరిగేసరికి బాలాజీ ఎదురుగా కనిపించడంతో షాక్ అవుతుంది. టెన్షన్ పడకండి మేడం, మీనా గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. వాట్? నిజం మేడం, నేను తనకి ప్రపోజ్ చేసినప్పుడే మీనా నాతో మొత్తం చెప్పింది. అంటే నిజం తెలిసి తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావా? అవును, తన తప్పు లేకుండా జరిగిన దానికి తనెలా బాధ్యురాలవుతుంది మేడం? మీరు రంజిత్ గారి మాటలు పట్టించుకోవద్దు. ఏం జరిగినా నేను మీనా చేతిని వదలను. నువ్వు అర్థం చేసుకున్నంత సులభంగా మీ ఇంట్లో వాళ్ళు ఈ విషయాన్ని తీసి పడేయలేరు బాలాజీ. పర్లేదు మేడం, వాళ్ళు ఒప్పుకోకపోతే నేను మీనాని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. తప్పు బాలాజీ, ప్రేమ కోసం తల్లిదండ్రులని అయిన వాళ్ళని దూరం చేసుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు అది గొప్పగా అనిపించినా ఆ తర్వాత ప్రతి క్షణం బాధపడాల్సి వస్తుంది. కుటుంబానికి దూరం అయ్యి శక్తి ఎంత బాధపడ్డాడో నీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు ఏం చేద్దాం మేడం?
నాకు అన్నింటికన్నా మీనా జీవితమే ముఖ్యం. ఆయన చెప్పినట్టు కేసు వాపస్ తీసుకుందాం. మీనా ఖచ్చితంగా ఒప్పుకోదు మేడం. అందుకే మీనాకి తెలియకుండా ఈ పేపర్స్ మీద సంతకం పెట్టించాలి. అలా చేస్తే తను మీ గురించి తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది. పర్లేదు బాలాజీ, మనకి వేరే దారి లేదు. వద్దు మేడం, ఇలా చేయడం కరెక్ట్ అని నాకు అనిపించడం లేదు. చూడు బాలాజీ, ఇది మీనా మంచి కోసమే. తనకి నీ ప్రేమతో పాటు మీ వాళ్ళందరి ప్రేమ ఆప్యాయత దక్కాలి. అది కాక మూర్తి అంకుల్ ఏ విషయం గురించి ప్రపంచానికి తెలియకూడదని ఇంత కష్టపడ్డారో ఆ విషయం బయటికి వస్తే ఇన్నేళ్ళు ఆయన పడిన శ్రమకి ఫలితం లేకుండా పోతుంది. ప్లీజ్ అర్థం చేసుకో. సరే మేడం, కానీ మీనాకి నిజం తెలిసిన తరువాత ఎలా రియాక్ట్ అవుతుందో. మొదట కోప్పడ్డా తర్వాత అర్థం చేసుకుంటుంది, ఆ నమ్మకం నాకుంది. సరే మేడం, మీ ఇష్టం. ఐశ్వర్య ఇంటికి వచ్చేసరికి మీనాక్షిని బయటికి తీసుకువచ్చారు. అక్కడే నిలబడి మీనాక్షిని చూస్తూ ఉండిపోయింది. సారీ మీనా, నీకు ఇష్టం లేని పని చేస్తున్నాను, కానీ నాకు వేరే దారి లేదు. ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసమే ఎదురు చూస్తున్నాను. నేను బయట ఉన్నాను మీనా. ఏమైంది? ఏం లేదు, నాకు ఇదంతా ఏదోలా ఉంది, నువ్వు పక్కనే ఉండు. సరే, టైం అవుతుంది రా. మీనాక్షి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువచ్చింది. ముత్తైదువులందరూ తనని కుర్చీలో కూర్చోపెట్టి పసుపు గంధం పూసి హారతి ఇచ్చారు. పచ్చని మేనిఛాయ పసుపు రంగు కలిసేసరికి మరింత అందాన్ని పెంచింది తనకి. అక్కడి ఆడవాళ్ల మాటలకి నవ్వుతూ ఐశ్వర్యని చూస్తుంది. పరధ్యానంగా కనిపించడంతో నెమ్మదిగా తన చెయ్యి పట్టుకుని కళ్ళతోనే ప్రశ్నిస్తుంది. ఐశ్వర్య ఏం లేదని సైగ చేసి మీనాక్షి నుదుటి మీద ముద్దు పెడుతుంది. నువ్వు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి మీనా, నువ్వు ఉండగా నేను బాధపడే పరిస్థితి రాదు ఐషు నవ్వుతూ మీనాక్షి వైపు చూస్తుంది. ఇంతలో శక్తి అక్కడికి వస్తాడు. ఐషు, ఆ ఇలా రా. ఎక్కడికి శక్తి? తన చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్తాడు. ఏంటి శక్తి? ఒక గుడ్ న్యూస్. గుడ్ న్యూసా? అవును, మీ మాస్టారు గారు కష్టాల్లో ఉన్నారని ఈ ఊరిలో ఉన్న ఒక ల్యాండ్ కొన్నావు, గుర్తుందా? హా, గుర్తుంది. ఆ ల్యాండ్ పేపర్స్ నీ దగ్గరే ఉంచమన్నాను కదా. అయితే ఇప్పుడు ఆ ల్యాండ్ విలువ కొన్ని కోట్లు ఉంటుంది. వాట్? ఏం మాట్లాడుతున్నావు? అది బీడు భూమి అనే కదా ఎవరు కొనలేదు. ఆయనకి హెల్ప్ చేయాలని నేను కొన్నాను. అది నిజమే, అప్పుడు అది బీడు భూమే. కానీ ఇప్పుడు ఆ ల్యాండ్లో మైన్స్ ఉన్నాయని తెలిసింది. ఆ మైన్స్ విలువ కొన్ని కోట్లలో ఉంటుందని చెప్పారు. బామ్మ అటుగా వెళ్తూ శక్తి మాటలు విని నవ్వుతూ దగ్గరికి వస్తుంది. నేను ముందే చెప్పాను కదరా, తను అడుగు పెడితే బీడు భూమి అయినా సరే బంగారంగా మారుతుందని. నిజమే నాయనమ్మ, she the luckiest person.
తను మంచి చేసింది కాబట్టి మంచి ఎదురైంది. కరెక్ట్గా చెప్పావు. సరే, ఎంఆర్ఓ గారు ఆ పేపర్స్ తీసుకుని రమ్మని చెప్పారు, నేను కలిసి వస్తాను. సరే. మీనాకి తెలియకుండా మన ఐశ్వర్య తన దగ్గర కేసు వాపస్ తీసుకోవడం కోసం సంతకం తీసుకుంటే మీనా ఎలా రియాక్ట్ అవుతుందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.